ఏపీలో పలు జిల్లాలలో ఈ రాత్రికి పిడుగులతో కూడిన భారీ వర్షాలు. ఏపీలో పలు జిల్లాల్లో పిడుగుపాటు భారీ వర్షాలు పడే అవకాశం ఉందండి. ఆంధ్రప్రదేశ్లో రానున్న 4 రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని ఇప్పుడిప్పుడే వాతావరణ శాఖ హెచ్చరించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన వరుస అల్పపీడనాల కారణంగా రాష్ట్రంలో పలు ప్రాంతాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవబోతున్నాయి. ఎక్కువగా నైట్ టైంలో, సాయంకాలం రాత్రి సమయంలో మాత్రం వర్షాలు బీభత్సంగా దంచి కొడతాయని చెప్పి అలర్ట్ వచ్చిందండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చినటువంటి వాతావరణ విషయాలు పూర్తిగా మనం తెలుసుకుందాం. ప్రతిరోజు ఇటువంటి వాతావరణ విషయాలు మిస్ అవ్వకుండా మీరు తెలుసుకుంటూ ఉండాలనుకున్నట్లయితే మన వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి మీరు కింద మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఇటువంటి వాతావరణ విషయాలు కావచ్చు, దాంతోపాటు గవర్నమెంట్ నుంచి వచ్చే న్యూస్ కావచ్చు, ఇవంతా కూడా మీ మొబైల్కు ఫ్రీగా తెలియజేస్తుంటాము. ఇక పాయింట్లోకి వెళ్దాం. AP latest rain alert. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈశాన్య బంగాళాఖాతంలో ఓ అల్పపీడనం కొనసాగుతుందని, దీనికి తోడు గురువారం నాటికి మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈ జంట అల్పపీడనాల ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు కురబోతుందని కూడా తెలియజేస్తున్నారు. నేడు రేపు ఉత్తరాంధ్రలోని పలు ప్రాంతాల్లో కూడా పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని కూడా అంచనా వేస్తూ ఉన్నారు. ఇవాళ శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, అలాగే ఏలూరు జిల్లాల్లో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన భారీ వర్షాలు పడే ప్రమాదం ఉందని కూడా హెచ్చరించారండి. రాష్ట్రంలో మిగిలిన జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఇక గురు శుక్రవారాల్లో కోస్తాంధ్రలోని కొన్ని ప్రాంతాలలో భారీ వర్షాలు నమోదవుతాయని కూడా అధికారులు తెలిపారు. అటు కోస్తాంధ్రలో మత్స్యకారులకు ప్రభుత్వం అలర్ట్ జారీ చేసింది. భారీ తుఫాను నేపథ్యంలో చేపల వేటకు వెళ్లొద్దని అధికారులు ఆదేశాలు జారీ చేస్తూ ఉన్నారు. బంగాళాఖాతంలో భారీ వర్షాల నేపథ్యంలో ఈదురు గాలులకు కూడా ఎక్కువగా బోట్లు తిరగబడే అవకాశం ఉందని వాతావరణ శాఖ మత్స్యకారులకు అలర్ట్ జారీ చేసింది. మొత్తానికి రానున్న 4 రోజులు బీభత్సం సృష్టించబోతున్నాయి రెండు అల్పపీడనాలు. జంట అల్పపీడనాల కారణంగా వర్షం మరింత బీభత్సం పెరిగే అవకాశం ఉందని కూడా తెలియజేస్తున్నారండి. ఇది రైతులకు, సామాన్య ప్రజలకు, అలాగే పిల్లలకు, ఎవరైతే హాలిడేస్ ఈ దసరా సెలవులలో పిల్లలు వాగులు వంకల దగ్గరికి వెళ్తూ ఉంటారు, వారికి కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే ప్రమాదవశాత్తు ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంటుంది. ఇటీవల గడిచిన 48 గంటలలో నలుగురు ప్రాణాలు పోవడం జరిగిందండి. వర్షాల కారణంగా కూడా జాగ్రత్తలు తీసుకోవాలి.